ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. కామ దహనమైయిన తర్వాత పరమేశ్వరుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి పార్వతిని వరించడం, ఆ పైన పార్వతీ పరిణయం అన్నీ అయిన తర్వాత తన అల్లుడు ఏ జాతివాడో ఏమోనని హిమవంతుడికి కించింతగా ఉండేదంట. ఏం చేస్తాడు? ఎవరిని అడిగినా ఏమో అనేవారే కానీ తెలుసు అనేవారు లేకపోయారు. పలకకుండా ఊరుకున్నాడు. తర్వాత పార్వతి వినోదంగా పరమేశ్వరుని కళ్ళు మూయడం, లోకం అల్లకల్లోలమైతే పరమేశ్వరుడు పాలనేత్రం తెరిచి రక్షించడం జరిగాక తన తప్పెరిగిన దేవి తపస్సుకై బయలుదేరి అక్కడక్కడా నిలిచి తపస్సు చేస్తూ తరువాత అరుణాచలం వచ్చి తపస్సుతో అరుణగిరీశుని మెప్పించి అర్ధ శరీరం పొందింది కదా. ఆ సమాచారం హిమవంతునికి తెలిసి, ఆ సరి అయితే అల్లుడు అన్యజాతివాడు కాడు, మన జాతివాడే అని ఆనందించాడంట.